మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
So good morning everyone. ఈరోజు మనం ఆ, why- Visakhapatnam police commissionerate పరిధిలో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ, ఒక two ninety six bar twenty four అని ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ, వివరాల్లోకి వెళ్తే, బేసికలీ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బట్టి ఆ, మన మనం ఒక పార్సల్, ఆన్లైన్ పార్సల్ బుకింగ్ జరిగింది. కొరియర్ సర్వీస్ ద్వారా ఆన్లైన్గా చేసి వాళ్ళు ఒక లొకేషన్కి వచ్చి ప్యాకేజ్ కలెక్ట్ చేసుకోమని చెప్పారు. సో ఆ ఇన్ఫర్మేషన్ మాకు లభించడం వల్ల వెళ్ళి అక్కడ మ్, ఆ టిప్ ఆఫ్ మీద మనం ఆ లొకేషన్కి వెళ్ళాము. మొత్తం sixty four packets containing hundred and twenty two kgs of ganja అక్కడ లభించింది. ఆ, మొత్తం ఆ, ఈ వింగ్ దీనిలో A one to A seven seven మంది ముద్దాయిలు ఉన్నారు. అందులో A one, A two, A three, A four నలుగురు కూడా బీహార్కి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా అక్కడే అప్రహెండ్ చేయడం జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, వీళ్ళు లోకల్గా ఒరిస్సాకి చెందిన ఒక అతని దగ్గర, మచ్కండ్ అనే డిస్ డిస్ట్రిక్ట్ నుండి, ఆయన దగ్గర నుండి ఆ, గాంజా ప్రొక్యూర్ చేస్తున్నారు. తీసుకొని అది ఫార్వర్డ్ లింక్ ఢిల్లీలో ఉంది, ఢిల్లీలోకి ఢిల్లీకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు త్రూ కొరియర్ సర్వీసెస్. సో రీసెంట్గా లాస్ట్ వీకే మేము కొరియర్ అండ్ పార్సల్ సర్వీసెస్ అందరితోనూ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో తో పాటు ఆ, ఒక సెషన్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ చెప్పటం జరిగింది that any kind of suspicious parcel అయినా, ఇట్లాంటి ఎటువంటి బుకింగ్స్ ఏమైనా ఉంటే మాకు వెంటనే చెప్పమని చెప్ చేయటం జరిగింది. వాళ్ళు ఇచ్చిన టిప్ ఆఫ్తో వెంటనే వి ఈ hundred and twenty two kgs of ganja కేసుని రిజిస్టర్ చేయటం జరిగింది. సో చాలా స్విఫ్ట్గా అండ్ స్మార్ట్గా యాక్ట్ చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఆ, ఈ ముఠాన్ని మొత్తం నలుగురిని వెంటనే అరెస్ట్ చేశారు with in one day. And మిగతా బ్యాక్వర్డ్ లింకేజ్ ఒరిస్సాకి చెందిన వ్యక్తి ఉన్నారు, అతన్ని కూడా మేము అప్రహెండ్ చేస్తాము. అలానే ఫార్వర్డ్ లింకేజెస్ ఢిల్లీలో ఉన్నారు, వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొచ్చి అరెస్ట్ చేయడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. And with regard to N D P S, మనం సిటీలో చాలా కృషి చేస్తున్నాము. Maximum number of cases book చేస్తున్నాము. ఎక్కడ ఆ, చాలా చెక్ పోస్ట్ ఉన్నాయి, ప్రస్తుతం లర్కింగ్ బీట్స్ ఉన్నాయి. ఎక్కడైనా కానీ information, especially railway stations, bus stands వీటిల్లో ఉండేది, ప్లస్ బార్డర్స్ నుండి వచ్చేది మనం, because we're very close to A S R district and important transport route కాబట్టి any information or any transit రూట్లో ఉన్నవన్నీ కూడా మనం ఈ టిప్ ఆఫ్స్ మీద అండ్ మన ఇన్ఫర్మేషన్ మీద we're trying to book maximum number of cases అండి. అలాంగ్ విత్ this, మీ అందరికీ కూడా తెలుసు, వెరీ రెగ్యులర్గా లాడ్జెస్ చెకింగ్ నడుస్తుంది. Two wheeler, four four wheeler patrolling increase అయింది. And then P I T N D P S and P D Act proposals ఇవన్నీ కూడా సిపి సార్ దగ్గరికి పంపించడం జరుగుతుంది. So where an I with an iron fist మనం విశాఖపట్నం సిటీ పోలీస్ గాంజా మీద we are fighting.
Madam, అసలు వీళ్ళు గంజాయి అవి పంపిస్తున్నారు కొరియర్, ఏమని చెప్పి కొరియర్ పంపిస్తున్నారు మేడం? అంటే ఏ వస్తువులు ఉన్నాయని చెప్పి పంపిస్తున్నారు?
మెటీరియల్
వాళ్ళు ఆన్లైన్ బుకింగ్ చేసుకుంటారు కదండి. మామూలుగా online we can go and book any package. అది ఈ అడ్రస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి అంటారు.
మెటీరియల్ ఏం చెప్పారు?
మెటీరియల్ Dry fruits చెప్పి తీసు డ్రై ఫ్రూట్స్ అని చెప్పి వాపస్.
Dry fruits, dry fruits.
How to identify this kind of cannabis uh, parcel?
So రీసెంట్గా, as I told you, Narcotics Control Bureau, they have given us session. దాన్ని బట్టి కూడా ఎక్కడైతే అడ్రసెస్ క్లియర్గా ఇవ్వట్లేదు, ఫోన్ నంబర్స్, నేమ్స్ అవి సరిగ్గా ఫుల్గా ఇవ్వట్లేదు అట్లాంటిది, అండ్ కొన్ని సస్పీషియస్ కంట్రీస్కి కూడా పంపిస్తూ ఉంటారు అవి, ఆర్ అక్కడ నుండి వస్తున్నాయి, అట్లాంటివి కొంచెం ఎక్కువగా ట్రాక్ చేయాలి. ఈ పార్సల్ అండ్ కొరియర్ సర్వీసెస్తో మంచి కోఆర్డినేషన్ పెట్టుకొని లోకల్గా we're trying to get information.
Parcel అన్ని కూడా ఫుల్గా ప్యాకేజ్ ఉంటుంది కదా. పార్సల్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటే, ఆధార్ కార్డు సంథింగ్ ఏదైనా ఐడెంటిటీ కార్డు తీసుకుంటే, ఇలాంటి జరిగేటప్పుడు వాళ్ళు ఈజీగా చేస్తారు.
True true that అది కూడా మేము మొత్తం వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ కొరియర్ సర్వీసెస్ నుండి వెళ్తుంది అనే ఇన్ఫర్మేషన్ మనకు ఉండటం మూలంగానే last week Narcotics Control Bureau నుండి deputy director general rank officer వచ్చారు. వాళ్ళు ఈ వైజాగ్ మనది ఒక ట్రాన్సిట్ రూట్గా ఉంది కాబట్టి సెషన్ చేశారు. మనము కూడా వాళ్ళతో క్లోజ్గా వర్క్ చేస్తున్నాం ఆన్ డిటెక్షన్.
మేడం, పర్టికులర్గా గతంలో కూడా ఇదే కొరియర్ సర్వీస్ నుంచి ఇట్లా గాంజా ట్రాన్స్ఫర్ అయింది, ఇదే ఫస్ట్ టైం?
ఇది ప్రస్తుతం అయితే ఈ ఎంఓ ఫస్ట్ టైం అండి మాకు తెలిసింది. అంటే ఉంటాయి కొరియర్ సర్వీసెస్తో ఉండుంటుంది కూడా, బట్ లైక్ నేను కొంచెం చూసి చెప్తాను.
మేడం, ఈ ఒడిస్సా వాళ్ళు వీళ్ళు ఏమైనా స్టూడెంట్స్ ఏంటి వీళ్ళు బ్యాక్గ్రౌండ్?
మేడం, వీటితో పాటు
బీహార్ వాళ్ళ?
బీహార్ వాళ్ళు.
Students కాదు.
స్టూడెంట్స్ కాదండి, they are working employed.
గతంలో కేసెస్ ఏమైనా ఉన్నాయి మేడం?
వాళ్ళలో ఒక అతను is jail release.
Madam, వీటితో పాటు ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఈ ముసుగుల్లో కూడా చాలా వరకు ఈజీగా చేరవేస్తున్నారు. అలాంటి వాటి మీద ఏమైనా ఫోకస్ పెట్టే అవకాశం ఉందా?
మనం దాని మీద కూడా చూస్తున్నాము. ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ ఇవన్నీ ఆ డెలివరీ సర్వీసెస్ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. సో వాళ్ళ దగ్గర కూడా ఎనీథింగ్ సస్పీషియస్, అండ్ ఆల్సో మన దగ్గర డ్రగ్ డిటెక్షన్ కిట్స్ ఉన్నాయి. సో ఎనీథింగ్ సస్పీషియస్ మనం వెంటనే డిటెక్ట్ చేసి వాటిని కూడా బుక్ చేస్తున్నాము.
డాగ్స్ కూడా నార్కోటిక్.
మనకి పోలీసు అంటే మనకి ఇప్పుడు ఆర్టీసీ కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ ఈ రెండు మెయిన్ కార్నర్ అవుతుంది. ఎందుకంటే బయటికి ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తే కొంతవరకు చెన్నైకి వెళ్ళాలన్నా దీనికి వెళ్ళాలి. How to ఎలా దీన్ని ప్రివెంట్ చేసి ఏ రకంగా దీన్ని కంట్రోల్ చేసుకుంటారు? మనం కూడా మనకి టూ టౌన్ పోలీసే కాంప్లెక్స్ దగ్గర మనం క్యాచ్ చేయగలం. ఇది కూడా రైల్వే స్టేషన్ వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్న పరిస్థితులు, కోరియర్ చేసుకున్న పరిస్థితులు, ఎలా దీన్ని ప్రివెంట్ చేసుకుంటారు?
సో మనం ఆ, ఒకటి చాలా రిగరస్ చెకింగ్ చేస్తున్నాము and we also have these canine squad. మన డాగ్స్ కూడా రెగ్యులర్గా at all these railway stations and bus complex తిప్పుతున్నాము. Even ట్రైన్స్లో కూడా వస్తున్నాయి. సో అవి కూడా రిగరస్గా మనం చెక్ చేస్తున్నాము. అప్పుడప్పుడు ఆ, మనిషి ఎక్కడ కూర్చుంటారు, ప్యాకేజ్ ఎక్కడ ఉంటుంది, అట్లాంటి అన్క్లెయిమ్ ప్యాకేజెస్ అవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. City police is putting in all efforts. మనం చాలా డిలిజెంట్గా వర్క్ చేస్తున్నాము to reduce transport.
Madam, A S R district నుంచి మెయిన్గా సిటీకి ఎక్కువ మోతాదులో గంజాయి వస్తుంది. అంటే ఏఎస్ఆర్ బోర్డర్లో సెక్యూరిటీ వైఫల్యం వల్ల సిటీకి ఎక్కువ వస్తుంది అనుకోవచ్చా? అంటే అక్కడ సరిగ్గా కనుక మనకి సెక్యూరిటీ కనుక సరిగ్గా ఉండుంటే ఇక్కడ సిటీకి వచ్చే అవకాశం లేదు.
No అండి, we cannot comment like that అండి.
definitely ఎప్పటికప్పుడు సిటీలో దొరుకుతూనే ఉంది మనకి.
సో సిటీలో దొరుకుతుంది, ఢిల్లీ కూడా దొరుకుతుంది. సో సిటీలో <laughs> we are not doing good, so అందుకని ఢిల్లీ బెంగళూరుకి వెళ్తుంది అంటే కాదు కదా. We cannot comment on other people.